ఈ వీడియోలో అక్షయ తృతీయ రోజు విశేషాలను వివరిస్తున్నాము. అక్షయ తృతీయ రోజు బంగారం కొనాల్సిందేనా అనే విషయాన్ని ఎక్కువ హైలైట్ చేస్తూ అక్షయ తృతీయ రోజు చేయాల్సిన పనులేంటి అనే విషయాన్ని ఇక్కడ మన శాస్త్రాల్లో చెప్పిన విధి విధానాలను ఇక్కడ తెలియపరుస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. Lakkaraju Muralidhar Rao Astro and Remedies చాలా స్వాగతం. ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొనాల్సిందేనా అనే విషయంపై ఇక్కడ కొంత వివరణ ఇస్తున్నాను. అసలు అక్షయ తృతీయ యొక్క ప్రాముఖ్యత ఏంటి అనే విషయం మన శాస్త్రాలు ఏం చెప్పారు, ఇప్పుడు ప్రస్తుత జ్యోతిష్యులు ఏం చెప్తున్నారు అనే విషయాన్ని గమనించండి ఈ వీడియోలో. ఇక ముఖ్యంగా మనం ఈ అక్షయ తృతీయ గురించి పరిశీలిస్తే, వివరాల్లోకి వెళ్తే, త్రేతాయుగం ఈరోజే ప్రారంభమైందని ఒక విశ్వాసం. అక్షయ తృతీయ రోజే త్రేతాయుగం ప్రారంభమైందట. పరశురాముని జన్మదినంగా కూడా ఈరోజే అని కూడా శాస్త్రాలు వివరిస్తున్నాయి. అక్షయ తృతీయ హిందూ మరియు జైన సంప్రదాయాల్లో ఒక పవిత్రమైన పర్వదినంగా పరిగణిస్తున్నారు. ఈ రోజున చేసిన ధార్మిక కార్యాలు, దానము, పుణ్యకార్యాలు ఎప్పటికీ ఫలించేవే అనే విశ్వాసం జనాల్లో ఉంది. అక్షయ అంటే క్షయములేని అని అర్థం. అంటే ఏమిటంటే ఈ రోజున చేసిన ధార్మిక కార్యాలు, దానము, పుణ్యకార్యాలు ఎప్పటికీ ఫలించేవి అని విశ్వాసం, కానీ బంగారం కొనడం కాదనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఈ అక్షయ తృతీయ వస్తుందని చెప్పి బంగారం ధర 1,00,000 రూపాయల వరకు వెళ్ళింది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎంత చిన్న పుణ్యకార్యం చేసినా అది అక్షయంగా నిలుస్తుందన్న నమ్మకమే దీనికి అంత ప్రాముఖ్యతనిస్తుంది. పంచాంగం ప్రకారం వైశాఖ మాసంలో పూర్ణిమ తర్వాత వచ్చే మూడో రోజు అక్షయ తృతీయ పవిత్రమైన రోజు కావడంతో ఈరోజు బంగారం కొంటే సిరి సంపదలు నడుచుకుంటూ వస్తాయన్న నమ్మకాన్ని కొన్ని సంవత్సరాలుగా జనాల్లో కల్పించారు బంగారు వర్తకులు. ఈ విషయంలో చాలా బాగా పబ్లిసిటీ చేసి ఉపయోగించుకొని అమాయక ప్రజలను వాడుకుంటున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సి ఉంటుంది. కానీ శాస్త్ర ప్రకారం బంగారం కొనడం కాదు. ఈరోజు ప్రత్యేకమైన కొన్ని ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడం వల్ల మనకు అక్షయంగా పుణ్యఫలం లభిస్తుంది. ఇంకా ఇతర పద్ధతుల ద్వారా అదృష్టాన్ని, పుణ్యఫలాన్ని పొందవచ్చు. శాస్త్ర ప్రకారం అక్షయ తృతీయ రోజునే త్రేతాయుగం ప్రారంభమైంది. అలాగే పరశురాముడి జన్మదినోత్సవం కూడా ఇదే రోజు కూడా విశేషం. మహావిష్ణువు అవతారం పరశురాముడన్న సంగతి అందరికీ విదితమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం అక్షయ తృతీయ రోజున సూర్యుడు, చంద్రుడు ఉచ్చస్థితిలో ఉంటారు. వేదాల్లో కూడా ఇదే రోజు యాగాలను ప్రారంభించేవారని ప్రతీతి. పవిత్రమైన రోజైనందున ఈరోజు జరిగే వివాహాలకు ముహూర్తాలు అక్కర్లేదు. ఆస్తులు, విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తే అంతకు రెండింతల ధనం లభిస్తుందని హిందువుల నమ్మకాన్ని బలపడేటట్టుగా ప్రజల్లో ప్రచారం చేశారు కొందరు. అక్షయ తృతీయ రోజు ఆచరించాల్సిన నియమాలు ఏంటంటే, శుభమయ దినం ఇది. ఈరోజు కొత్త పనులు ప్రారంభించడానికి అతి శుభదినంగా భావిస్తారు. పంచాంగం చూడకుండానే వివాహాలు, వ్యాపార సంస్థలు ప్రారంభాలు మొదలు చేసుకోవచ్చు ఈరోజు చేస్తారు. ధన సంపాదన, బంగారం కొనుగోలు. ఈరోజు బంగారం కొనుగోలు చేయడం వల్ల సంపద ఆకర్షిస్తుందనే నమ్మకం ప్రజల్లో పెరిగిపోయింది ఈ మధ్యకాలంలోనే. ఇంతవరకు లేదు, ఒక 20 సంవత్సరాల కింద వరకు లేదు ఈ విషయం. ఇది శుభం, శాశ్వత ఐశ్వర్యానికి సంకేతంగా భావిస్తున్నారు అమాయకమైన ప్రజలు. ఉన్న డబ్బును ఖర్చు పెట్టుకొని బంగారం తెచ్చుకోవడం అంటే మనకు మన డబ్బును ఆదా చేసినట్టో లేదా ఖర్చు పెట్టినట్టో అనే ఆలోచన ప్రతి ఒక్కరు చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ధర్మ దానం, పుణ్యకార్యాలు చేయాల్సిన రోజు ఇది. ఈ రోజున గుడిలో, దేవాలయాల్లో పూజలు, వ్రతాలు చేయడం, అన్నదానాలు దానం చేయడం వల్ల నిత్య ఫలితాలు లభిస్తాయని నమ్మకం ప్రజల్లో ఉంది. శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల్లో ఇది మాత్రమే చెప్పబడింది. ఇక ఎక్కడ కూడా బంగారం కొనమని చెప్పలేదు. పురాణ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం ఇప్పుడు. త్రేతాయుగం ఈరోజే ప్రారంభమైందని విశ్వాసం. పరశురాముని జన్మదినంగా కూడా భావిస్తారు కొన్ని. శ్రీకృష్ణుడు సుదామికి ధనాన్ని ఈరోజే ప్రసాదించాడని కథ ప్రసిద్ధి. శ్రీకృష్ణుడు సుదామికి ధనాన్ని ప్రసాదించడంలో ఉన్న అంతర్యం ఇక్కడ వేరే ఉంది. దాన్ని గమనిస్తే మనకు ఈ బంగారం కొనే విషయంలో అర్థమవుతుంది. జైన సాంప్రదాయంలో తీర్థంకరుడు ఋషభదేవుడు తపస్సు అనంతరం మొదటి భిక్ష పొందిన రోజు ఇదే. కొంతమంది వ్రతాలు, కొంతమంది ఈ రోజున ఉపవాసం చేస్తారు. విష్ణు సహస్రనామ పారాయణము, లక్ష్మీ అష్టోత్తరంతో సహా చేసి లక్ష్మీదేవిని ఆరాధించి వ్రతాలు చేసుకుంటే కూడా మంచి ఫలితాలే లభిస్తాయి.
ఈరోజు ఎంత చిన్న పుణ్యకార్యం చేసినా అది అక్షయంగా నిలుస్తుందన్న నమ్మకమే దీనికి అత్యంత ప్రాముఖ్యం వస్తుంది. ఈరోజు ఎలాంటి ముహూర్తం చూసుకోకుండా నిత్యగ్రహచారం కలవకపోయినా కూడా ముహూర్తాలు లేనప్పుడు ఈ అక్షయ తృతీయ రోజు ఉపనయనాలు, వివాహాలు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు. ఇవి అక్షయ తృతీయకు సంబంధించిన విశేషాలు. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించుకొని ఈరోజు ఏం చేయాలో మీ అంతలో మీరే నిర్ణయించుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.